ఏం మాట్లాడతాడు? ఆ నల్గొండ జిల్లాలో ఎందుకు పెట్టింది ప్రాజెక్టు? నల్గొండ జిల్లాలో ప్రాజెక్టు పెట్టాలని ఎవడన్నా వ్యతిరేకిస్తే చెప్పుతో కొడతాము అని ఎవడైనా సరే వాడు. ఎందుకు నల్గొండ జిల్లా తెలంగాణలో లేదా? తెలంగాణ ఉద్యమంలో నల్గొండ జిల్లా లేదా? నల్గొండ జిల్లా అభివృద్ధి కావద్దా? నల్గొండలో పెడితే ఎక్కడో రాయలసీమలో పెట్టినట్టు, ఆంధ్రాలో పెట్టినట్టు ఎందుకు నల్గొండ జిల్లా మీద విషం కక్కుతున్నారు? కోదండరాము నల్గొండ జిల్లా కనబడతలేదా? తెలంగాణ ఉద్యమంలో మీ అందరికంటే ఎక్కువ కొట్లాడింది మేము నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా ఉద్యమకారుల మీదనే ఎక్కువ కేసులు అయినాయి. నల్గొండలో పవర్ ప్రాజెక్ట్ పెట్టడం తప్పని మాట్లాడుతారు ఒక్కొక్క విధవ. గమనిస్తున్నారు నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా. మాకాడ ఉన్న దద్దమ్మ నాయకుల గురించి కూడా చూస్తున్నారు. ఆనాడు అంతే సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఆనాడు నాగార్జున సాగర్ నీళ్ళ విషయంలో నష్టం జరిగిన, అనేక ప్రభుత్వ పథకాలకి నిధుల కేటాయింపులో నష్టం జరిగిన ఒక్కనాడు కూడా నోరు తెరిచి మాట్లాడలేదు ఈ సన్యాసులు. ఆంధ్రలో చెప్పులు మోసుకుంటే తిరిగిండ్రు సీత కొరకు, బీఫామ్ల కొరకు, ఆ తర్వాత మంత్రి పదవుల కొరకు ఒకరికోడు వెన్నుపోటు పొడుచుకుంటారు. మళ్ళీ ఇవాళ అదే పద్ధతిలో ఉంటున్నారు. నల్గొండ జిల్లాలో ప్రాజెక్ట్ పెట్టడం అనేది మా హక్కు తప్పకుండా. ఎక్కడనో ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం తీసుకుపోయి పెడుతుంటే ఆనాడు మీ ఆంధ్ర భాషల దగ్గర నోరు మూసుకొని కూర్చున్న వాళ్ళు ఇవాళ నల్గొండ జిల్లా తెలంగాణలో లేనే లేదన్నట్టు, అక్కడ పెట్టడం ఏదో తప్పన్నట్టు మాట్లాడుతున్న సమాధానం చెప్పాలి వీళ్ళు దీనికి. ఎవడో నల్గొండలో పెట్టడానికి వ్యతిరేకించే వాడు ఎవడైనా సమాధానం చెప్పాలి.